నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, విశాఖ పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిగా జీవీఎల్ ను ప్రకటించాలని బీజేపీ శ్రేణులు రోడ్డుకెక్కారు.
పురంధేశ్వరి, పురంధేశ్వరి, జీవీఎల్ జిందాబాద్, జీవీఎల్ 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 కుటుంబ రాజకీయాలు, కుటుంబ రాజకీయాలు, కుటుంబ రాజకీయాలు. G V L four, G V L four, G V L four. కుటుంబ రాజకీయాలు. G V L four, G V L four, G V L four.
సహా కేంద్ర మంత్రులందరితోటి జీవీఎల్ నరసింహారావు గారికి సన్నిహిత సంబంధాలు. ఎక్కువ సార్లు విశాఖ పార్లమెంటు కేంద్ర మంత్రులు పర్యటించారు. దాని కారణం ప్రజాసేవ చేయడానికి నిబద్ధతతో నిరంతరం జీవీఎల్ ఫర్ వైజాగ్ పేరుతో కృషి చేస్తున్న జీవీఎల్ గారు, జీవీఎల్ నరసింహానికి పురంధేశ్వరి గారు కుట్ర చేసి విశాఖ.
విశాఖ ఉత్తర నియోజకవర్గం యాభై మూడవ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కేంద్రాన్ని ప్రారంభించిన రాజ్యసభ సభ్యుడు గొల్ల బాబురావు, వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థిగా కే
సార్ చూడండి సార్, ఇటు చూడండి సార్, సార్ ఇటు చూడండి.
ఎవ్వరూ లేరు. ప్రతి మనిషి కూడా లబ్ధి చేకూరింది, ఇంక్లూడింగ్ చంద్రబాబు కూడా లబ్ధి చేకూరింది. దొంగ.
ఆయన ఏమంటాడు తెలుసా? నేను గాని వస్తే ఈ వాలంటీర్లకు పదివేలు ఇచ్చేస్తాను అంటున్నాడు. ఓరు బాబో, ఈయన మాటలు ఇని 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 రాష్ట్రం ఇప్పటికే గగ్గోలు పెడుతుంది. నేను ఇంకో మీ అందరూ లేడీస్ చెప్పాలి. ఆయన ఏమన్నాడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు? బంగారం మీ బ్యాంకుల్లో ఉంటే తాకట్టు ఉన్న బ్యాంక్ ఉన్న బంగారాన్ని నేను విడిపించి ఇంటికి తీసుకొచ్చిస్తానని చెప్పినటువంటి గనుడు ఈ చంద్రబాబు నాయుడు. నాయనా, ఆయన గాని నమ్మితే ఆఖరికి ఉత్తరం దక్షిణం అవుద్ది, దక్షిణం ఉత్తరం అయిపోద్ది. ఎందుకంటే అలాంటి అలాంటి దుర్మార్గుణ్ణి మనం మాత్రం నమ్మవద్దు. నమ్మేవా మన జీవితాల్ని మనం పాడు చేసుకున్నట్లే. ముప్పై నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతాం. మళ్ళీ ఎవరు కూడా ఈ పథకాలు పెట్టేటువంటి దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు రాడు. మీరు ఎన్నిసార్లు చూసాం? ఆఖరి రెండు వేల పంతొమ్మిది ముందు ఏమన్నాడు? నేను నేను రైతులకు రుణమాఫీ చేస్తానన్నాడు, డ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, గడిది గుడ్డు అన్నాడు, గడిది వర్షాలు అన్నాడు. ఏంటి ఆయన ఇచ్చినటువంటి పనులు? ఒక్క పని చేసేటువంటి నిజమైనటువంటి పరిపాలన చంద్రబాబుకు తెలుసా?
ప్రతి అవకాశాన్ని కూడా మన అభిమానులు, కార్యకర్తలు, నాయకులు విశాఖ ఉత్తర నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజా ప్రయోజనం కోసమే వెచ్చిస్తాను. ఈ రోజు మీ అందరికీ కూడా నేను ప్రామిస్ చేస్తున్నాను. ఏదేమైనా ఈ రోజు మన నియోజకవర్గం ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ నియోజకవర్గ చరిత్రలో ఒక ఉద్యోగం కూడా రాని పరిస్థితుల్లో ఈ రోజు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చే అవకాశాన్ని ఈ రోజు ఈ నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. రేపు రెండు వేల ఇరవై ఐదులో ఏఎంసీ మాల్ కానీ, రహేజా టవర్స్ కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రారంభోత్సవానికి వచ్చేటప్పుడు ఆయన గర్వంగా నేను పెట్టుబడులు ఇచ్చాను, నాకు వన్ సైడ్ గా ఈరోజు సంపూర్ణ మద్దతు ఈ నియోజకవర్గ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచారని ఆయన పూర్తిగా సంతృప్తి చెందే విధంగా మనందరం కూడా కష్టపడి ఈ ముప్పై రోజులు కూడా పనిచేయాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా మనపై పోటీ చేస్తున్న బీజేపీ గురించి ప్రజలకు మనం ఒకటి తెలియజేయాల్సిన అవసరం ఉంది. పొరపాటున బీజేపీ అభ్యర్థికి ఓటు వేస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రతి ఓటర్కి చెప్పండి, ప్రైవేటీకరణకి మనం లైసెన్స్ ఇచ్చినట్టే. పొరపాటున బీజేపీ పార్టీ అభ్యర్థి కనుక ఓటు వేస్తే విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ప్రైవేటీకరణకి మనం ఆమోదం తెలిపినట్టే. పొరపాటున బీజేపీ అభ్యర్థి కనుక మనం ఓటు వేస్తే వైజాగ్ షిప్ యార్డ్ ప్రైవేటీకరణకి మనం ఆమోదం తెలిపినట్టే. పొరపాటున బీజేపీ పార్టీ కనుక ఓటు వేస్తే ప్రత్యేక హోదా విషయంలో కానీ, ప్రత్యేక రైల్వే జోన్ విషయంలో కానీ, పరిపాలనా రాజధాని విషయంలో కానీ బీజేపీ నాయకులు వ్యవహరిస్తున్న తీరుకి మనం తలొగ్గినట్టే. కాకపోతే ప్రతి ఓటర్కి చెప్పండి, ఎందుకంటే ఈరోజు విశాఖపట్నం అనేది ఒక అంతర్జాతీయ నగరంగా రూపుదిద్దుకోబోతుంది. అలాంటి నగరంలో బీజేపీ అభ్యర్థి మన విశాఖ ఉత్తర నియోజకవర్గంలోనే పోటీ చేస్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ బీజేపీ అభ్యర్థికి డిపాజిట్లు రాకుండా కనుక మనం ఓడిస్తే ఢిల్లీలో ఉన్న బీజేపీ నాయకులు కూడా ఆలోచన చేస్తారు, విశాఖపట్నం లాంటి నగరంలో మెట్రోపాలిటన్ సిటీలో మనకి ఎందుకు డిపాజిట్లు రాలేదని ఢిల్లీలో ఉన్న అధినాయకత్వం కూడా ఆలోచించే విధంగా మనం చాలా కసిగా చాలా కసిగా ఎక్కడ కూడా నిర్లక్ష్యం, మనం గెలుస్తాం, నూటికి నూరు శాతం గెలుస్తాం. కానీ బీజేపీ అభ్యర్థిని డిపాజిట్లు కూడా రాకుండా ప్రతి ఓటర్ని కనుక ఓడిస్తే అది ఈ రోజు మన నగర అభివృద్ధికి వాళ్ళు కూడా సహాయ సహకరించే అవకాశం ఉంది. నాలుగు వరకు అతను తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మద్రాసు నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయిన ఫిల్మ్ యాక్టర్స్ కొన్న వేలాది ఎకరాలు భూముల విలువ పెంపే పెంపే లక్ష్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందితే హైదరాబాద్ అభివృద్ధి చెందదు. హైదరాబాద్ లో ఫిల్మ్ యాక్టర్స్, వారి సమాజ వర్గానికి సంబంధించిన నాయకులు, లేకపోతే పెత్తందారులు వేలాది ఎకరాలు పాతిక వేలకు డెబ్బై ఐదు వేలకు లక్ష రూపాయలుగా కోరుకున్న ఎకరాల్ని కోట్ల రూపాయలు చేయాలంటే హైదరాబాద్ మాత్రమే అభివృద్ధి చెందాలని తొమ్మిది సంవత్సరాల కాలం పాటు హైదరాబాద్ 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 అని ఈ ప్రాంతానికి తీరని అన్యాయం చేసింది చంద్రబాబు నాయుడు. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఏ విధంగా అభివృద్ధి చేశారో మనందరికీ కూడా తెలుసు. ఈ రోజు ఉత్తరాంధ్ర ప్రాంతం ఏదైనా అభివృద్ధి చెంది ప్రగతి పథంలో పయనించిందంటే కేవలం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన పరిశ్రమల వల్ల, రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల వల్ల. మళ్ళీ దురదృష్టం రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం, రాష్ట్రం విడిపోవడం, మళ్ళీ చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యాడు. మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మళ్ళీ అదే కథ. ఆ తొమ్మిది సంవత్సరాలు హైదరాబాద్ అన్నాడు, ఈ ఐదు సంవత్సరాలు అమరావతి అన్నాడు. ఈ ప్రాంతానికి, ఈ ప్రాంత ద్రోహి, ఈ ప్రాంతానికి అన్యాయం చేసి ఈ ప్రాంతాన్ని అడుగడుగున అణగదొక్కింది చంద్రబాబు నాయుడు. ఈ రోజు ఈ విషయాలన్నింటినీ కూడా ఈ రోజు మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రజల్ని మనం మేల్కొల్పాల్సిన అవసరం ఉంది. ఉత్తరాంధ్ర ద్రోహిగా ఉన్న చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితానికి చమరగీతం పాడాల్సిన అవసరం ఉంది. నేను మీ అందరికీ కూడా, మిమ్మల్ని అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే భోగాపురం ఎయిర్పోర్ట్ కావచ్చు, ఏ విధంగా అయితే సంక్షేమం అందించారో, ఏ విధంగా అయితే వెనుకబడిన వర్గాల వారిని రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లారో మనందరికీ కూడా తెలిసింది. ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తూ ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ, మూలపాడు పోర్టు కానీ, అదానీ డేటా సెంటర్ కానీ, ఇన్ఫోసిస్ కావచ్చు, ఈరోజు అదేవిధంగా మన నియోజకవర్గంలోనే ప్రపంచ దిగ్గజ సంస్థ రహేజా లాంటి సంస్థని తీసుకొచ్చి పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి ఈరోజు పద్దెనిమిది వేల మందికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన నియోజకవర్గంలో ఉపాధి కల్పిస్తున్నారు. ఏం
విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ప్రచారంలో దూసుకుపోతున్నారు.
పరిశీలకులు శ్రీవాత్సవ గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మాజీ శాసనసభ్యులు శ్రీ తైనాల విజయ్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా రెల్లి కులస్తుల కార్పొరేషన్ చైర్మన్ గారు శ్రీ వడ్డాది మధుసూదన్ గారు, పెద్దలు బాపు ఆనంద్ గారి అధ్యక్షతన ఈరోజు ముప్పై ఒకటో వార్డు అన్ని ఏదో ఒక వార్డులో కాకుండా అన్ని వార్డులో రెండే స్కీమ్లు, మూడే స్కీమ్లు ఒట్టు పెట్టే కార్యక్రమంలో కంప్లీట్గా ఉంది కదా, అతనికి తెలుసు అన్నీ కూడా, how to run party అనేది. చూడండి, పవన్ కళ్యాణ్కి పార్టీ రన్ చేయడం తెలియదు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఖాళీ గోటు దగ్గర కూడా పనిచేయడం. మా దగ్గర చూడండి, మండల అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జెస్, గృహ సారథులు, booth level presidents, booth level vice presidents, booth level committees, అలాగే జిల్లా కమిటీస్ కానీ.
రెస్పాన్స్ వచ్చింది. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని కాపాడుకోవాలని చెప్పి విశాఖపట్నంలో చూస్తే మరి శాసనసభ్యులు విద్యావేత్త, చదువుకున్న వ్యక్తి.
కూటమిలో లుకలుకలు తారాస్థాయికి చేరుకున్నాయని, సింహం సింగల్గా వస్తుంది అన్నట్టు మేమంతా సిద్ధము సభలో జగన్మోహన్ రెడ్డి దూసుకుపోతున్నాడని యాభై ఒకటో వార్డు కార్పొరేటర్ రొయ్యి వెంకటరమణ అన్నారు.
మరి ముఖ్యంగా ఈరోజు ఆయన ఉమ్మడి అభ్యర్థులతో భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ చేస్తున్నారు? నడి రోడ్లో చిన్న సందుల్లో ఏర్పాటు చేసి ఎల్లో మీడియాలకి ఎల్లో మీడియా సపోర్ట్ తోటి అవి ఎక్కడెక్కడో గ్రాఫిక్స్ అన్నీ క్రియేట్ చేసి జనాలు చూపించుకుంటాం. ఒక జగన్మోహన్ రెడ్డి పెడితే ఒక వేలాది ఎకరాల్లో చూస్తున్నాం. అలాంటి సభలకి ధీటుగా ముగ్గురు ఉమ్మడి అభ్యర్థులు కూడా పెట్టలేక, వాళ్ళు వారు పెట్టలేక ఎల్లో మీడియా మనల్ని రోజుకొక విధంగా ఈరోజు చూస్తున్నాం. ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల్ని వాళ్ళకి అందరికీ కూడా రేపు ఏదైతే ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ ఈ సిద్ధం సభలు చూస్తుంటే వాళ్ళలో వణికి పుడుతుంది. రీసెంట్గా చూసుకుంటే ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే చూసాం. కేంద్ర ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వేలో కూడా సుమారుగా నూట నలభై వరకు మనకు స్థానాలు వచ్చాయని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ సర్వే ప్రకారం చెప్తుంది. దాన్ని ఓర్వలేక ఈరోజు ఏదైతే ఉందో ఈ ఎల్లో మీడియాలు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీలు ఎంతమంది కలిసి వచ్చిన కూటమి కట్టినా రేపు రాబోయే కాలంలో గతంలో చూసాం రాజశేఖర రెడ్డి గారితో ఉండేటప్పుడు కూడా మహాకా మహాకూటమిని ఏ విధంగా కట్టడి చేయడం జరిగిందో, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్కడిగానే వస్తాడు, ప్రజల సమస్యలు ఒక్కడిగానే ఆయన సాధించి తీరుతాడు, ప్రజలకు కావాల్సిన అవసరాల్ని సాధించడంలో జగన్మోహన్ రెడ్డి గారు ముందుంటారు. ఆయన విశ్వాసమైన నాయకుడిగా ప్రజలందరూ కూడా ఆయన విశ్వసిస్తున్నారు. రేపు రాబోయే కాలంలో కూడా ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీలు కూడా మట్టి మట్టి కొట్టుకొని పోవడం తథ్యం అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.
దళిత బహుజన పార్టీ తరపున విశాఖ పార్లమెంట్ స్థానానికి న్యాయవాది రమేష్ బి ఎన్నికల బరిలోకి దిగుతున్నారు.
విశాఖ పార్లమెంటు నియోజకవర్గ మహాశయులకు, వాటర్ మహాశయులకు నా నమస్కారాలు. నా పేరు బాణ రమేష్. నేను దళిత బహుజన పార్టీ తరపు నుంచి విశాఖపట్నం పార్లమెంటరీ నియోజకవర్గానికి పోటీ చేస్తున్నాను. ఈ యొక్క నియోజకవర్గం నుండి ప్రజలందరూ మీ అమూల్యమైన ఓటును నాకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు పంపిస్తారని ఆశిస్తున్నాను. అలాగే విశాఖపట్నంలో ఉండే ప్రతి కేంద్ర రాష్ట్ర పరిశ్రమలన్నీ కూడా పరిరక్షణ కోసం కృషి చేస్తాను. అలాగే విశాఖపట్నంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించడానికి కృషి చేస్తాను. అలాగే విశాఖపట్నంలో సుప్రీంకోర్టు బెంచ్ని ఏర్పాటు చేయడానికి నా సాయశక్తిలో కృషి చేస్తానని విశాఖపట్నం నుండి వాటర్ మహాశయులందరికీ మళ్ళొకసారి మీ అమూల్యమైన ఓటు ముద్రను నాకు వేసి గెలిపించి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇందులో భాగంగా విశాఖ ఉక్కు ఆంధ్రకు అనే నినాదంతో మనం సాధించుకున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం అండి నేను కృషి చేస్తాను. అలాగే ఈ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం చేయకుండా కాపాడడానికి నా వంతులు సాయశక్తులుగా కృషి చేస్తాను. అలాగే విశాఖపట్నం రైల్వే జోన్గా, విశాఖపట్నం కేంద్రంగా రైల్వే జోన్ సాధించుకోవడానికి కోసం పార్లమెంటు నా వాయిస్ని వినిపించి నా సాయశక్తులా కృషి చేస్తానని మనస్ఫూర్తిగా విశాఖ ప్రజలకు తెలియజేస్తున్నాను.
సిపిఎం పార్టీ పార్టీ కార్యాలయంలో ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులను ఆ పార్టీ నేతలు ప్రకటించారు.
పైన ఉంది. Is of doing business పేరుతో చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. దాన్ని అదే విధానాన్ని వైఎస్ జగన్ ఈరోజు అమలు చేస్తున్నారు. ఏమిటి విధానం అంటే కార్పొరేట్ అనుకూల విధానం. విద్యుత్ వ్యతిరేక, ప్రైవేటీకరణ వ్యతిరేక పోరాటంలో వామపక్షాలు కీలక పాత్ర వహించాయి. బషీర్బాగ్ కాల్పుల్లో ముగ్గురు మరణించారు. తర్వాత ఇరవై సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా, ఒక్క పైసా కూడా విద్యుత్ ఛార్జీలు పెరగల. ఈరోజు స్మార్ట్ మీటర్లు కానీ పదిసార్లు విద్యుత్ రేట్లు పెరగడానికి కానీ కారణం ఏమిటంటే ఈ పది సంవత్సరాలు ప్రైవేటీకరణ విధానాలు మళ్ళా వేగంగా ముందుకు తీసుకెళ్లాలని కేంద్రం ఒత్తిడి చేయడం, నూట నలభై రెండు మందిని ఎంపీలని సస్పెండ్ చేసి పార్లమెంట్ లేకుండా దాన్ని ఆ సమయంలో కూడా దాన్ని బిల్లు పాస్ చేసుకోవాలని ప్రయత్నం చేసింది. అది వాళ్ళ తరం కాలేదు. కానీ రోడ్ ట్రాన్స్పోర్ట్ బిల్లు ఆ టైంలోనే పాస్ అయింది. ఈరోజు డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే పది సంవత్సరాలు జైలు, పది పది సం పది లక్షల జరిమానా, లైసెన్స్ రద్దు, ఇట్లాంటి జరిమానాల విధానం లాంటి చట్టాలన్నీ కూడా అనేక చట్టాలు వచ్చాయి. ఇవన్నీ ప్రజలకు వ్యతిరేక. ఏ రంగమైనా తీసుకోండి, ఆయిల్ సెక్టార్, అన్ని రంగాల్లోని కూడా ఈరోజు ప్రభుత్వ రంగం మొత్తాన్ని ప్రైవేటీకరణ చేయాలి అనే ఏకైక నినాదాన్ని బీజేపీ అమలు చేస్తుంది. దానికి పార్లమెంట్లో పెట్టిన ప్రతి బిల్లుకి తెలుగుదేశం కానీ వైఎస్ఆర్ పార్టీ కానీ ఇద్దరూ చేతులెత్తి, దేశం అందరికంటే ముందు చేతులెత్తి ఆ బిల్లులన్నింటినీ కూడా ఆమోదించారు. అందుకని బీజేపీకి తెలుగుదేశానికి వైఎస్ఆర్ పార్టీకి ఏమీ తేడా లేదు, వారి విధానాలన్నీ ఒకటే. వేరే విధానాలు, ప్రత్యామ్నాయ విధానాలు ఉన్నటువంటిది ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి కోసం అభివృద్ధి ఎజెండా అనేటువంటి దాన్ని కూడా మేము ఇచ్చాం. ఆ ఎజెండా కోసం ఈ వామపక్షాలు ఇక్కడ పోట్లాడతాయి. అందుకని సిపిఎం తరఫున ఎం జగ్గనాయుడు గాజువాక నుంచి, సిపిఐ తరఫున అత్తిలి విమల విశాఖ వెస్ట్ నుంచి అభ్యర్థులుగా పోటీ చేయడం అనేటువంటిది ఒక రాజకీయ ఎజెండాని ప్రజానీకంలోకి తీసుకెళ్ళడం, ప్రజానీకాన్ని ఈ వామపక్ష ఎజెండాకి ఓటేయమని చెప్పేసి మేము అభ్యర్థిస్తున్నాం. ప్రజల్ని ప్రజలకి వామపక్ష విధానాలు అర్థం చేసుకోకపోతే నష్టపోతాం. అసెంబ్లీలో ఒక్క సిపిఎం సిపిఐ అభ్యర్థులు లేనందువల్ల ప్రజలు చాలా తీవ్రంగా నష్టపోయారు. అమ్మాలని నాలుగేళ్ల నుంచి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దాన్ని ఓడించగలిగాం. బీజేపీ చేసినటువంటి నిర్ణయాన్ని స్ట్రాటజిక్ సేల్ నూటికి నూరు శాతం అమ్ముతామనేటువంటి నిర్ణయాన్ని తిప్పికొట్టగలిగాం. దీంట్లో వామపక్షాల పాత్ర కీలకమైంది. అందువల్ల ఒక్క పర్సెంట్ కూడా నేటికి కూడా వాటాలు అమ్మడం అనేటువంటి జరగనటువంటి ఏకైక భారీ పరిశ్రమ విశాఖ స్టీల్ ప్లాంట్. సేలంతో సహా భిలాయ్, బొకారో అన్నీ ఉన్నటువంటి పదకొండు పబ్లిక్ రంగం ఉన్నటువంటి స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా కూడా ముప్పై ఐదు శాతం శాతం వాటాలు అమ్మింది. కానీ విశాఖ స్టీల్ ఒక్క శాతం వాటా కూడా అమ్మకుండా కాపాడుకోవడం అనేది వామపక్షాల యొక్క పోరాటం వల్ల, వామపక్షాల యొక్క నాయకత్వం వల్ల, వామపక్షాల యొక్క విధానం వల్ల ఈరోజు నిలబడింది. మిగిలిన వాళ్ళ విధానం అందరూ ప్రైవేటీకరణ విధానమే. పైకి మాత్రం విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి చెప్పడం అనేటువంటి జరుగుతుంది. అందుకని దానికి దీనికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటనేది ప్రజలు ఆలోచించాలని, అలాగే కార్మిక వర్గం కేంద్రం ఇది. కార్మిక వర్గం కోసం నిరంతరం ఇద్దరు కూడా సిపిఎం, సిపిఐ కార్యకర్తలు అలాగే అభ్యర్థులుగా పోటీ చేసేవారు వారి జీవితాలను అంకితం చేసి పనిచేసే.
దళిత బహుజన పార్టీ తరపున గాజువాక అసెంబ్లీ స్థానానికి న్యాయవాది శ్యామల్ ధర్మరాజు ఎన్నికల బరిలోకి దిగుతున్నారు.
అందరికీ జై భీములు. నా పేరు రాయపాటి శామ్యూల్ జాన్ ధర్మరాజు. విశాఖ జిల్లా కోర్టు న్యాయవాదిగా చేస్తున్నాను. అలాగే హైకోర్టు కూడా చేస్తున్నాను. ముఖ్యంగా దళిత బహుజన పార్టీ నుంచి ఈసారి ఈ ఎమ్మెల్యేలు అసెంబ్లీ నుంచి, పార్లమెంట్ ఎలక్షన్ నుంచి మా పార్టీ తరఫున మధ్య అసెంబ్లీ ఎన్నికల నుంచి గాజువాక తరఫున పోటీ చేస్తున్నాను. మరి అందరూ తమ అమూల్యమైన ఓటుని దళిత బహుజన పార్టీ మీద వేసి సామాజిక న్యాయాన్ని కల్పించాలని, తర్వాత గ్యాస్ బండ గురించి కానీ గ్యాస్ తగ్గిస్తాము, తర్వాత మరి సామాజిక న్యాయము, తర్వాత రాజ్యాంగాన్ని క్రమబద్ధీకరించి వాళ్ళకి సరైన రాజ్యాంగ ప్రకారం ఫండమెంటల్ రైట్స్ని కూడా ఉంచాలని, తర్వాత బీజేపీ వస్తే ఈ రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు కాబట్టి మా తమ తమందరూ ఆలోచించి మా దళిత బహుజన పార్టీకి మీరు సహకరించి తమ అమూల్యమైన ఓటుని మాకు వేయాలిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
విశాఖ ఉత్తర నియోజకవర్గం నలభై మూడో వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కేకే రాజు మార్నింగ్ వాక్ కార్యక్రమాల్లో భాగంగా ఓటర్లను ఓటు వేయవలసిందిగా అభ్యర్థించారు.
పిలిచాను కదరండి.
అనంతగిరి మండలంలోని పైనంపాడు పంచాయతీ ప్రజలందరూ కలిసికట్టుగా సిపిఎం పార్టీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించుకుంటామని ప్రజలు ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నారు.
అభ్యర్థులను గెలిపించుకుంటాం. మా కోసం పనిచేస్తున్న ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించుకుంటాం. మేమందరం కలిసికట్టుగా ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించుకుంటాం.
మాది పైనంపాడు పంచాయతీ, దుర్గం గ్రామం. నా పేరు లైఫను. మరి సిపిఎం పార్టీ నుంచి మాకు ఏ అవకతవక వచ్చినా మాకు కరెంట్ కూడా అడిగిచ్చారు. మరి అనంతగిరి మండలం నుంచి వేంగడ పంచాయతీ డొంకపుట్టు గ్రామం నుంచి సర్పంచ్ కొండలరావు గారు మా కరెంటు వైర్లు లేదు, అన్నీ స్తంభాలు లేవు, అటువంటి అప్పుడు కూడా మాకు అడిగిచ్చారు. తను ట్రాన్స్ఫర్ అడిగిచ్చారు, బిగించి దగ్గర వచ్చి బిగించి వెళ్ళారు. ప్రభుత్వం నుంచి పోరాడాడు మాకు. మరి అలాగే మాకున్న కష్ట సుఖాలను కూడా వచ్చి పరిష్కారం చేసి అతను చూశాడు. హాస్పిటల్లో కూడా మరి ఏ కంప్లైంట్ ఇచ్చేవాడు. మరి బాగా లేకపోతే జ్వరాలు జబ్బులు మరి డాక్టర్ వాళ్ళు కూడా వచ్చి పరిష్కారం చేస్తారు మాకు. మరి అలాగే మరి మాకు మరి ఏ అవకతవకలు వచ్చినా గంగరాజన్న మాకు దగ్గరుండి మాకు సాయం చేస్తారు. మంచి అనేది ఒకటి ఉంటుంది, చెడ్డ అనేది ఒకటి ఉంటుంది. మంచిలో కూడా మాకు ఆధారంగా ఉంటాడు, చెడ్డాలు కూడా మాకు ఆధారంగా ఉంటాడు. ఆ చెడ్డాలు కూడా మాకు మంచిలాగా చేసే వ్యక్తులైతే గంగరాజన్న సర్పంచ్ అన్న, గంగరాజన్న అలాగే కొండలరావు సర్పంచ్ గారు మాకు చేస్తున్నారు. వీరికి తప్పకుండా మేము ఓటేసి గెలిపిస్తామని మేము ఈ వీడియోలో కోరుతున్నాము.
మాది అనంతగిరి మండలము మారుమూల ప్రాంతమైన పైనంపాడు పంచాయతీ దుర్గం గ్రామము సార్ మాది. మేము సిపిఎం పార్టీ నుండి మరి మొట్టమొదటి నుండి సిపిఎం పార్టీలోనే మేము నడుస్తున్నాం. సిపిఎం పార్టీలోనే ఈసారి కూడా గెలవాలని కోరుకుంటున్నాం. అలాగే మరి మనకు ఎంపీ అభివృద్ధి మరి పచ్చిపేట అప్పలనరస గారు కూడా కావాలని కోరుతున్నాం. అతన్ని ఓటేసి మాది సుత్తి కొడవలు నక్షత్రం గుర్తుకే మేము ఓటేసి ఎంపీని ఎన్నుకుంటాం. అలాగే మరి ఎమ్మెల్యే అభివృద్ధి దీశారి గంగరాజు గారు మరి అతన్ని కూడా సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు గెలిపించుకుంటామని మేము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.